ఫోటోలో ఆవిడ లేకపోతేమో విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోయిందని ప్రచారం చేస్తారు. తీసుకొచ్చి ఇదిగోరా బాబు నా పెళ్ళాం ఎక్కడికి వెళ్ళిపోలేదు ఇక్కడే ఉంది అని తీసుకొచ్చి చూపిస్తున్నాడు పాపం. ప్రతిసారి ఎన్నిసార్లు అని చూపిస్తాడు? సరే, చూపించిన తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు ఏమని, లేదు లేదు ప్యాకేజీ గురించి సాక్షి సంతకం ఉండాలి కదా, అందుకు ఆవిడ్ని తీసుకొచ్చి సంతకం పెట్టించడం కోసం ఆవిడని తీసుకొచ్చారు అంటాడు ఒకడు. అర్రే కరెక్ట్ కాదేమో. మరొక్కసారి ఇంకోటి ఏమంటాడు అంటే, లేదు లేదు నాకెంత ప్యాకేజీ, ఆయన ఎంత ప్యాకేజీ తీసుకుంటున్నాడు, అందులో నాకెంత ఇస్తున్నాడు, తీసుకున్న ప్యాకేజీ మొత్తం నాకే తెచ్చిస్తున్నాడా లేకపోతే వేరే వాళ్ళకి ఏమైనా ఇస్తున్నాడా అని చెప్పేసి అనుమానపడుతుంది అంటున్నాడు. ఇవన్నీ కరెక్ట్ కాదు. మళ్ళీ ఇంకొకడు ఉన్నాడు, వాడేమడుగుతున్నాడు తెలుసా, ఈయన చిరంజీవి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుంటేనే ఓ తెగ విమర్శించేశాడు కదా, మరి Chandrababu నాయుడు దగ్గరికి వచ్చి ఎందుకు చేతులు కట్టుకుంటాడు అని అడుగుతున్నాడు. దానికి నేనేం చెప్పాను తెలుసా, బాబు కనీసం ఈయన చేతులు కట్టుకోవాలి అని అంటే అవతలి వాడు 23 స్థానాల కంటే తక్కువ గెలిచి ఉండాలి అని చెప్పా. 23 కానీ అంతకంటే తక్కువ కానీ స్థానాలు గెలిస్తేనే ఈయన చేతులు కట్టుకుంటాడు, అంతే తప్ప అధికారంలో సీఎం హోదాలో ఉంటే మాత్రం ఈయన ఎట్టి పరిస్థితుల్లో చేతులు కట్టుకోడు, వీళ్ళ అన్నయ్యని కూడా కట్టుకోనివ్వడు. అది గౌరవించడం అంటే అలా ఉంటుంది.